హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ కువైట్లో ఒకే టైంకి తినడానికి ఎలాగో టైం ఉంటుందండి. ఇప్పుడు నాలుగు అవుతుంది సాయంత్రం. ఇప్పుడు మమ్మల్ని కిందికి వెళ్ళి తినేసి రమ్మన్నది. కాకపోతే అప్పటికే మాకు ఆకలి అంతా చచ్చిపోయింది. ఎందుకంటే తినాలన్న ఇంట్రెస్ట్ మూడు కూడా పోద్ది ఈ కువైట్లో, అలా ఉంటుందండి. కానీ ఏం చేద్దాం, తప్పదు కదా పనికి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే ఎందుకు కోపంగా ఉందో ఏంటో మాకు తెలీదు. ఈరోజైతే మమ్మల్ని ఇద్దరిని కూడా ఎక్కడికి కదలకుండా నిలబెట్టి తొక్క తీసినట్టు తీసిందండి నిజంగా చెప్పాలంటే. కానీ ఒకటి చూసినా చూడండి, కరివేపాకు పౌడర్ అంట అంట కాదు, కరివేపాకు పౌడర్ చాలా అంటే చాలా బాగుందండి. పొడుము అన్నమాట, పౌడర్ కూడా కాదు పొడుము, సారీ క్షమించండి. కరివేపాకు పొడు చాలా అంటే చాలా బాగుందండి. నెయ్యి ఒకటే లేదు, నెయ్యి వేసుకుని తింటే కనుక సూపర్ ఉంటుందండి, నిజంగా చాలా బాగున్నది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చిన వాళ్ళు కామెంట్.